Hi friends, welcome back to my channel. ఇది ఏంటిదని చూస్తున్నారా? ఇది చూసినాక మీకు గుర్తే వచ్చే ఉంటుందండి. మన పాతకాలంలో పెన్ పాతకాలపు పెండిళ్ళల్లో ఇలాంటి కాగితాలతో, కలర్స్ కలర్స్ కాగితాలతోటి ఈ విధంగా చేసి మన పెళ్లి మండపంలో పెట్టేది. ఇది చూస్తే మీకు ఆల్రెడీ గుర్తే వచ్చి ఉంటుందండి. మా అబ్బాయి దీన్ని తయారు చేశాడు. చూడండి ఏ విధంగా వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒక బాల్ లాగా వచ్చింది. దీనికి ఫస్ట్ వీడు ఒక పేపరు తీసుకున్నాడు. వైట్ పేపర్ తీసుకొని లైన్స్ కొట్టుకున్నాడండి. కొట్టుకొని దీనికి ఏ బి ఏ బి అని పేర్లు పెట్టుకున్నాడు. పెట్టుకొని దీన్ని మొత్తం ఫార్టీ షీట్స్ తీసుకున్నాడు అండి. నలభై షీట్లు తీసుకున్నాడు. ఇలాంటి పేపర్స్ తీసుకొని ఫస్ట్ ఏకు గమ్ము రాసినాక తర్వాత నెక్స్ట్ పేపర్కు బీకి పెట్టి రాసిండండి. గమ్ము గమ్ అయినా పెట్టుకోవచ్చు, ఫెవిక్విక్ అయినా పెట్టిండు. చూడండి, చిన్నగా నిదానంగా పెట్టుకొని ఈ విధంగా మొత్తం నలభై షీట్స్కు పెట్టిండండి. పెట్టి ఒక పేపర్ మీద ఒకటి, ఒక పేపర్ మీద ఒకటి పెట్టుకొని ఫస్ట్ ఏకి పెట్టుకున్నాక తర్వాత బీకి పెట్టుకున్నాడు. ఇవి ఇంకా వైట్ పేపర్తో చేశాడు, కానీ కలర్స్ కలర్స్ పేపర్తో చేస్తే చాలా బాగుంటుంది. మనకు పాతకాలంలో పెళ్ళిళ్ళల్లో ఇలా మన మండపంలో ఒక దారం కట్టి ఇట్లా వదిలేసే వాళ్ళు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా తయారు చేసినప్పుడు నాకైతే అప్పటి రోజులు గుర్తుకొచ్చినాయి. చూడండి ఏ విధంగా చేసిండో. ఇలాంటి పిల్లలకు ఏదన్నా చిన్న చిన్న టాలెంట్ ఉంటే వాళ్ళు చేసినప్పుడు చాలా బాగా వచ్చిందని పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకేదన్నా చేయడానికి ట్రై చేయడానికి చాలా ఉత్సాహం చూపిస్తారు. మీరు ఏ ఇది ఏ విధంగా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ గంట నొక్కండి. నేను చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఫస్ట్ ఏకు పెట్టాడు, తర్వాత నెక్స్ట్ పేపర్ బీకి పెట్టాడు, మళ్ళీ నెక్స్ట్ పేపరు మళ్ళీ ఏకు. ఇట్లా లైన్స్ గుర్తు పెట్టుకొని ఫస్ట్ రాసుకొని గుర్తు పెట్టుకున్నాడండి. గుర్తు పెట్టుకొని ఈ విధంగా గమ్ పెట్టిండు. ఫెవికాల్ అయినా పెట్టుకోవచ్చు. మీరే పిల్లలకు ఇలాంటి ఇంకెవరికైనా పిల్లలకు టాలెంట్ ఉంటే ఖచ్చితంగా వీడియోలో అప్లోడ్ చేయండి. ఇలాంటి పిల్లలకు కొంచెం ప్రోత్సాహం ఇస్తే వాళ్ళు ఇంకేదైనా చేయడానికి చాలా ఉత్సాహం చూపిస్తారండి. మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవన్నీ నలభై షీట్స్ పెట్టినాక దీన్ని ఒక డి ఆకారంలో అన్నీ కట్ చేసుకున్నాడండి. కట్ చేసుకొని ఫస్ట్ మీద ఒక పేపర్, తర్వాత నెక్స్ట్ ఒక పేపర్ పెట్టిండు. చూడండి ఏ విధంగా చేస్తున్నాడో. లైన్స్ గుర్తు పెట్టుకున్నాడు. వీడు ఎక్కడ చూసాడో తెలియదు, వీని ఓన్ టాలెంటో తెలియదు, కానీ వీడైతే ఇలా ప్రాక్టీస్ చేశాడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ఏ విధంగా వచ్చిందో, ఏ విధంగా ట్రై చేసిందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా నలభై షీట్స్ పెట్టుకున్నాడండి. నలభై పేపర్స్, ఇలాంటి ప్రాక్టీస్ పేపర్స్ ఉంటాయి కదా, ప్రాక్టికల్ పేపర్స్, ఇవన్నీ ఇలా పెట్టుకున్నాడు. పెట్టుకొని చూడండి, ఇట్లా గమ్ము మరి దీనికి గమ్ము పట్టుకొచ్చుకొని తెచ్చుకున్నాడు. ఈ విధంగా ఫస్ట్ ఒక డి డి మోడల్గా పేపర్స్ కట్ చేసి దీని మీద అతికిచ్చిండండి. అతికిచ్చి దీన్ని మొత్తం డి మోడల్ రా వచ్చే విధంగా కట్ చేసుకున్నాడు. ఆ షేపులో వచ్చేటట్టు కట్ చేసుకున్నాడు. చాలా అంటే చాలా టైట్గా తిరుగుతుంది. మనది కావాలి ఇట్లా కాకుండా కూడా, వైట్ పేపర్స్ కాకుండా కూడా మనం పిల్లలకు అట్టాలేసే పేపర్స్, ఆరెంజ్ కలర్స్ పేపర్స్ కూడా అవైతే ఇంకా చాలా పలసగా ఉంటాయి కదా, వాటితోని కట్ చేసి దబ్బున అవుతాయి. ఇవి ఎందుకంటే ప్రాక్టీస్ పేపర్స్ కాబట్టి కొంచెం మందంగా ఉన్నాయి, కట్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా కలర్స్ కలర్స్ పేపర్తో తయారు చేస్తే చాలా అంటే చాలా బాగా వస్తుంది. మనం చూడడానికి కూడా కంటికి చాలా బాగుంటుందండి. ఈ విధంగా అన్నీ కట్ చేసి దీన్ని ఇట్లా విప్పిండండి. విప్పంగానే చాలా అంటే చాలా ఇట్లా పొరలు పొరలు చాలా బాగా వచ్చింది. నాకైతే నా చిన్నతనంలో పాతకాలం పాతకాలంలో అప్పుడు నా మాకంటే పెద్దవాళ్ళ మ్యారేజ్ అయినప్పుడు అందులో మేము చూసినామండి. చూడండి, ఫస్ట్ మీద ఒక పేపరు కింద ఒక పేపరు ఈ విధంగా కట్ చేసి దానికి అతికిచ్చిండు. అతికిచ్చి ఈ విధంగా చేసిండండి. మా మా బాబు చేసిన ఈ చిన్న టెక్నిక్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మన చిన్న మెదడుకు చిన్న ఆలోచన వచ్చింది. Bye friends.